Telugu lovely beautiful friends అందరికీ ఈరోజు నేను ఒక very very important message and information share చేయడానికి ఈ వీడియో షూట్ చేస్తున్నాను my dear friends. ఇది ఎంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అంటే మన రియాలిటీ అంటే మన బయట మనం చూసే ప్రపంచం బయట లేదు, ఎక్కడి నుంచే ఉంది అనేదానికి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్తో నేను చేయాలనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ కనుక తెలిస్తే మన ఛాలెంజెస్ అంటే ఎలాంటి ఛాలెంజ్ అయినా సరే లైఫ్లో ప్రాబ్లం అన్ను, ఎగ్జాక్ట్లీ మీరు కనుక ప్రాబ్లం అనుకుంటే that is just a challenge. ఎలాగ ఇన్ఫర్మేషన్ తోటి దాన్ని ఇలా మార్చుకోవచ్చో ఈ వీడియోలో చూడొచ్చు. Very very easy. ప్రపంచం మొత్తం ఫాలో అవుతున్న క్వాంటమ్ ఫీల్డ్ అనే ఇన్ఫర్మేషన్ని మీకు ఈరోజు ఎలాగ చేంజ్ చేసుకోవచ్చు, simple tools and techniques, energy techniques కనుక మన దగ్గర ఉంటే మన రియాలిటీని ఎన్నెన్నో సంవత్సరాలు పట్టక్కర్లేదు, జస్ట్ లైక్ this jump చేయొచ్చు అనే ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయబోతున్నాను my dear friends. Please watch this. మీరే కనుక మొదటిసారి నన్ను చూడబోతుంటే, ఈ చూస్తున్నట్టయితే ఈ ఛానల్లో నా పేరు వర్ధిని, నేను law of attraction coach and certified hooponopono healer. Wonderful wonderful my dear friends. So again coming to the point, మన రియాలిటీ కనుక మనకి నచ్చకపోతే బయట అంటే ఎస్ శరీరంలో ప్రాబ్లమ్స్ ఉన్నా, తర్వాత ఫైనాన్షియల్ రిలేషన్షిప్స్లో హ్యాపీనెస్, ఓవరాల్ హ్యాపీనెస్ లేకపోతే సక్సెస్, మనకి ఏది కావాలన్నా అది జరుగుతుందో లేదో అని అనుమానం, భయం, లేకపోతే ఓవరాల్ హ్యాపీనెస్ కనుక లేకపోతే దానికి రీజన్ మీలో ఉన్న మీ ఎనర్జీ ఫీల్డే అని మీకు తెలుసా అండి? ఎనర్జీ ఫీల్డ్ అంటే ఏంటి? That is the invisible, మన కంటికి కనిపించని లేయర్స్ ఆఫ్ ఎనర్జీ ఫీల్డ్ మన చుట్టూతా ఉంటుంది. దానిలో ఏముంటాయి, అసలు ఎలాగా మార్చుకోవాలి అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. దాన్ని కనుక మారిస్తే మన రియాలిటీ మారిపోతుంది, ఇలా ఇలా మారిపోతుంది అనేది మీ అందరూ తెలుసుకోవాలి my dear friends. So ఇక్కడ ఎనర్జీ ఫీల్డ్ అంటే ఏంటి? Number one point number one అందరికీ తెలుసుకోవాలి. ఎనర్జీ ఫీల్డ్ అంటే మన చుట్టూత మన చుట్టూత రెండు హ్యాండ్స్ కనుక కంప్లీట్ ఓపెన్ చేస్తే పైన కింద భూమి లోపల ఎంత ఉంటుందో దాని చుట్టూతా మన ఎనర్జీ ఫీల్డ్, అది మన సొంతం, అది మనదే, అది ఇన్విజిబుల్, అది మనకు తెలియాలి. సో దాంట్లో ఏమేమి ఉంటాయి? ప్యాటర్న్స్, కోడ్స్ అండ్ మన న్యూరాన్ సిస్టమ్స్, ఎవ్రీథింగ్, మన బిలీఫ్స్, ఎవ్రీథింగ్ ఒక ఫామ్లో ఉంటాయి. కోడ్స్ లాగా, ప్యాటర్న్స్ లాగా ఎవ్రీథింగ్ ఉంటాయి. అవి ఏదైతే ఉంటాయో మన మైండ్ మీద, మన బ్రెయిన్ మీద, మన మైండ్ మీద పడి అక్కడి నుంచి బ్రెయిన్ మీద, మన ఫిజికల్ బ్రెయిన్, ఫిజికల్ ఫామ్ మీద పడి అవి బయట కనిపిస్తున్నాయి.
మన ఐదు సెన్సెస్తో మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం వాటిని. సో వీటిని మార్చుకోవాలి. ఇలా మారిపోతుంది రియాలిటీ. బయట మనం ఎన్నిసార్లు బయటే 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 చూస్తాం. ఇది మారాలి, ఈ ఉద్యోగం మారాలి, ఈ వ్యాపారం మారాలి, లేకపోతే ఈ బాడీలో నాకు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఈ ప్రాబ్లం మారాలి, ఆన్ గోయింగ్ మనం మారాలి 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 అని బయటే చూస్తాం. ఏ మెడిసిన్ వల్ల మారుతుంది, ఏ డాక్టర్ వల్ల మన ప్రాబ్లం పోతుంది, లేకపోతే ఏ ఉద్యోగం వస్తే మనకి సెటిల్ అవుతుంది, ఏ వ్యాపారం వస్తే మనకి మనకి సక్సెస్ఫుల్గా మనీ వస్తాయి, లేకపోతే ఏ పార్ట్నర్ ఎందుకు రావట్లేదు బయట నుంచి, బయట నుంచే చూస్తాం. ఎవ్రీథింగ్ బయట నుంచి చూస్తాం. బయటలోనే ప్రాబ్లం ఉందనుకుంటాం. ఎస్ my dear friends, బయట నుంచి ఏమీ లేదు. ఎయిటీ పర్సెంట్ ఎనభై శాతం మనలో ఉన్న ప్యాటర్న్స్, లేయర్స్లో ఉన్న ఇన్ఫర్మేషనే రిఫ్లెక్ట్ అవుతుంది, బయట రిఫ్లెక్ట్ అవుతుంది. జస్ట్ మన ఫైవ్ సెన్సెస్ ద్వారా ఇంప్రెస్ అయ్యి మన బ్రెయిన్ మెదడులో ఇంప్రెస్ అయ్యి అది ఎక్స్ప్రెస్ అవుతుంది అని అందరికీ తెలియాలి my dear friends. చదువుతో సంబంధం లేదు, ఇది తెలియాల్సిందే. ఈ ఇన్ఫర్మేషన్ మనం ఏం చదివాం, లాజికల్ మైండ్ తోటి నాకు చాలా చదివాం, కానీ ఏదైనా సరే హార్డ్ వర్క్ కాదు, బయట చేంజ్ చేయలేము, don't waste your time అనేది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, ఈ ఫీల్డ్కి మనం చేస్తుంది ఏంటి, ఇక్కడ టాంజిబుల్ అంటే కళ్ళకి కనిపించేటట్టుగా ఫీల్డ్కి ఒక ఫాము, ఒక రూపం ఇస్తున్నాం. దాంట్లో ఫస్ట్ రూపమే ఈ ఫీల్డ్, ఇన్నర్ చైల్డ్. దానికి ఒక రూపం ఇవ్వాలి my dear friends. దానికి ఒక రూపం ఇవ్వాల్సిందే మనం. ఆ రూపం ఇస్తేనే ఈ ప్రాసెస్ వర్క్ అవుతుంది, వర్క్ అవడం మొదలు పెడుతుంది. మనం చేసే ఈ బ్యూటిఫుల్ ప్రాసెస్ అమేజింగ్గా మొత్తం ప్రపంచమంతా, వరల్డ్ మొత్తం ఫాలో అవుతుంది. ప్రతి మనిషి తెలుసుకోవాలి, ఎందుకంటే భూమి హార్ట్ చక్రాకి వెళ్ళిపోతుంది, మనం సత్యయుగంలోకి వచ్చేసాం. సో ఈ చేంజెస్ ఈ ప్రాసెస్లో ఎంత బ్యూటిఫుల్గా చేంజ్ చేయాలి అంటే మొట్టమొదట ఈ ఫీల్డ్కి ఒక రూపం ఇవ్వాలి. ఈ ఫీల్డ్లో ఏమేమి ఉన్నాయో, స్టోర్ ఎక్కడ ఉంటాయో దానికి ఒక రూపమే ఇన్నర్ చైల్డ్. దానికి మీరు ఒక రూపం ఇచ్చిన తర్వాత ఆ ఫామ్స్ని అంటే ఏంటి, మన ఫీలింగ్స్, మన బిలీఫ్స్, మన మూడు బకెట్ల నుంచి తెచ్చుకున్న మన ఎక్స్పీరియన్స్, మన ఫీలింగ్స్, మన థాట్సే. మనం ఫీలింగ్ బీయింగ్స్. మన ఫీలింగ్ ఏదుందో అది ఇక్కడ ఉంది, మనకు కనిపించట్లేదండి. ఫీలింగ్ కనిపిస్తుందా, థాట్ కనిపిస్తుందా? కనిపించదు. దానికి ఏం చేస్తున్నాం మనం, ఒక రూపం ఇస్తున్నాము. అవన్నీ ఎక్కడున్నాయి? ఇన్నర్ చైల్డ్లో ఉన్నాయి. అందుకనే దానికి ముందు ఒక రూపం ఇవ్వాలి, దానికి ఒక షేపు, దానికి ఒక కలరు ఉంది అనుకోవాలి. ఓకే my dear friends, ఇది మీకు వెరీ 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 ఇంపార్టెంట్గా తెలియాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరే కనుక ఈ ఫీల్డ్, మీరే కనుక మనిషి అనుకుంటే, మీరు మనిషి అంటే I'm sorry physical form అనుకుంటే, ఈ ఫిజికల్ ఫామ్ ఈ ఫిజికల్ ఫామ్ మళ్ళీ ఇస్తున్నాను, sorry, please forgive me, thank you, I love you. ఈ ఫిజికల్ ఫామ్ చుట్టూతా ఉన్న ఇన్విజిబుల్, మన కంటికి కనిపించదు, ఇక్కడ ఉంటుందండి. ఇది ఫీల్డ్. దీంట్లో ఏమేమి ఉంటాయి ఏమేమి ఉంటాయి ప్యాటర్న్స్, ఫీలింగ్స్, మన ఫీలింగ్స్, థాట్స్, ఎవ్రీథింగ్ ఇక్కడ ఉంటాయి. ఒక్కొక్కటి ఫామ్లో ఉంటాయి. ఫీలింగ్స్ ఎక్కడ ఉంటాయి, ఫామ్స్ ఉంటాయి, సో మన ప్యాటర్న్స్ ఉంటాయి, మన బిహేవియర్ ఉంటుంది, ఎవ్రీథింగ్ ఉంటుంది. ఎవ్రీథింగ్ ఇక్కడే ఉంటుంది. ఇదే లేయర్స్ ఆఫ్ లేయర్స్ ఆఫ్ ఇది ఒక ఎనర్జీ ఫీల్డ్ అనుకుంటే, ఫీలింగ్, థాట్, ఫీలింగ్, వైబ్రేషన్ ఒక్కొక్క లేయర్స్లో ఉంటుంది మంది. ఆ లేయర్స్ ఒక్కొక్క దానికి, అంటే మన ఫీలింగ్స్కి ఒక్కొక్క దానికి ఒక్కొక్క రూపం ఇవ్వాలి. కోపానికి ఒక కలరు, తర్వాత మన భయానికి ఒక కలరు, అలా ఇస్తే కానీ ప్రాసెస్ స్టార్ట్ చేయలేం. అలా ఇచ్చి ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రాసెస్కి ఈజీగా మార్చుకోవచ్చండి మన రియాలిటీని. మళ్ళీ చెప్తున్నాను, వన్ ట్వంటీ వన్ డేస్లో మార్చుకోవచ్చు మీ రియాలిటీని. మీకు ఇప్పుడు ఉన్నది నాకెంత భయం వేస్తుంది, అమ్మో నాకేమవుతుందో, దాన్ని మనం ఇరవై ఒక్క రోజుల్లో ఈ ఫీల్డ్తో కనెక్ట్ అయ్యి మార్చుకోవచ్చు. నంబర్ వన్ పాయింట్ మార్చుకునేది ఈరోజే చెప్తున్నాను, వినండి జాగ్రత్తగా. దానికి హార్ట్తో కనెక్ట్ అవ్వాలండి. హార్ట్తోనే కనెక్ట్ అవ్వాలి. మైండ్ దీంతో పని లేదు. మైండ్లో ఏముందో అబ్జర్వ్ చేయడానికే మైండ్ కావాలి. ఈ ప్రాసెస్లో హార్ట్తోనే మనం కనెక్ట్ అవుతాం. హార్ట్ కనెక్ట్ అయ్యి, ఆ హార్ట్ కనెక్ట్ అవ్వగానే మన ఫీల్డ్ జియోమెట్రీ మారిపోతుంది. దాని షేప్ అండ్ దాని కలర్ అండ్ దాని సైజ్ ఎంతో బ్యూటిఫుల్గా వన్ విత్ the universe అవుతాం. నెంబర్ వన్ హోపోనోపోనోలో first thing heart. I'm sorry, please forgive me, thank you, I love you. హార్ట్తో connect అవ్వడం the first point. Change inevitable, sure, damn sure. ప్రతి ఒక్కరికి షిఫ్ట్ అయిపోతుంది మన రియాలిటీ. బయట నుంచి మీరు ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నా అది అలాగే ఉంటాం. మనం టేర్ అయిపోతాం, మన ఎనర్జీ వేస్ట్ అయిపోతుంది, డ్రైన్ అయిపోతుంది బయట బయట మార్చడానికి చూస్తే. So my dear friends, this is an amazing amazing work. మీరు చెయ్యొచ్చు, వెరీ వెరీ ఈజీ. నాకు చాలా ఇష్టం అందరికీ ఈ నాలెడ్జ్ చెప్పడం, ఎందుకంటే నేను అలాగే మార్చుకున్నాను నా నాలెడ్జ్ని. అద్భుతమైన నా లైఫ్ని నేను మార్చుకున్నాను, అద్భుతంగా తయారు చేసుకున్నాను, బ్యూటిఫుల్గా తయారు చేసుకున్నాను. So number one is heart connect అవడం. మన ఫీల్డ్లో లేయర్స్ ఇలా మారుతాయి, దానికి ఒక ఫామ్ ఇచ్చాం, ఇదే మన ఇన్నర్ చైల్డ్ ఫామ్. దానిలో ప్రతిదీ మారాలి అంటే the number one, ఈరోజు ఒక టెక్నిక్ చెప్తానండి, చేసేయండి.
మనం ముందు మనది ఇదే ఫాము, ఇదే భయం, ఇదే మ్యాటరు, ఏది ఉంటే అది బయట కనిపిస్తుంది. కనిపిస్తుంది అంటే ఆల్రెడీ ఉంది, మనం అదే అనుకుంటున్నాం. నాకు ఉద్యోగం లేదనో, డబ్బులు లేవనో, నాకు కోపం ఎక్కువనో, నాకు భయం ఎక్కువనో, నాకు బాధలు ఉన్నాయనో, నాకు ఇల్లు లేదనో, ఏదో ఒకటి మన బిలీఫ్ బట్టి మన రియాలిటీ కనిపిస్తుంది, అదే మన ఐడెంటిటీ అనుకుంటాం. అది కాదండి. ముందు షిఫ్ట్ అవ్వడానికి ఫస్ట్ థింగ్ హార్ట్లో కనెక్ట్ అయ్యేప్పుడు I'm sorry, please forgive me, thank you, love you, oh my God, I'm sorry, నేను ఇది అనుకున్నాను, నేను కాదు, ప్లీజ్ ఫర్గివ్ మీ, నాకు ఒక్క ఛాన్స్ మార్చుకోవడానికి అని ప్రేయర్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ స్టెప్ ఏంటంటే నథింగ్నెస్కి వెళ్ళిపోవాలి. ఏంటి? మీరు ఇది కాదు, మీరు ఏది కాదు, నథింగ్నెస్లోంచి ఎక్కడికైనా వెళ్ళిపోతాం. నథింగ్నెస్ అంటే ఏంటండి? ఒక ఐడెంటిటీ లేదు. దానికి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలండి? అలా ఏం అక్కర్లేదు, వెరీ సింపుల్. చూడండి, ఇక్కడ ఈ మూడు ఫింగర్స్ని, అంటే ఇది ఫైర్ ఎలిమెంట్, ఎయిర్ ఎలిమెంట్, ఆకాశ ఎలిమెంట్ని క్లోజ్ చేసి ఇలా పట్టుకొని జాయింట్ చేయండి. ఇన్హేల్, మీకు తెలుసా అండి, ఇన్హేల్ శ్వాస ద్వారానే మన సోల్ మన బాడీలోకి వస్తుంది. ఇన్హేల్, ఎక్సేల్ చేయగానే సెవెన్ జనరేషన్స్ నుంచి తెచ్చుకున్న బకెట్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్, అదే కదా కోడ్స్ అండ్ ప్యాటర్న్స్, అవే ఇన్ అ డిఫరెంట్ లాంగ్వేజ్. లేకపోతే మనం చేసిన karmas, karmas are nothing but nothing but మన ఫీలింగ్స్, మన ఎమోషన్స్, యాక్షన్స్, అంతే my difference. ఎవరు రికార్డ్ చేస్తున్నారు? ఇది రికార్డ్ చేస్తుంది, ఇది కూడా ఉంది, దీనికి ఫామ్ ఇచ్చేసాం ముందు. <laughs> ఓకే, సో ఇప్పుడు ఏం చేయాలి? నెంబర్ వన్, మళ్ళీ చెప్తున్నాను, fire element, air element and Akash ఎలిమెంట్ని joint చేసి ఇలా పెట్టుకొని కూర్చొని నథింగ్ స్టేట్కి వెళ్ళిపోవాలి. నథింగ్ స్టేట్, నేనంటే ఇది కాదు, నా ఐడెంటిటీ కాదు, నేను మార్చుకోవాలి అంటే ముందు ప్లెయిన్ షీట్ అయిపోవాలి, మీరు మీ ఫీల్డ్ హార్ట్లోకి వెళ్ళిపోవాలి. Okay, very easy. So ఇన్హేల్లో seven counts, inhale seven, six, five, four, three, two, one, exhale one, two, three, four, five, six, seven. ఇలాగా సెవెన్ రౌండ్స్ చేయాలి. ఈ రౌ ఇది చేసేప్పుడు నేను మళ్ళీ మీకు ఇంకొక మంచి టెక్నిక్ ఇస్తున్నాను. ఎప్పుడైతే ఇన్హేల్ కనుక మనకు కెపాసిటీ ఉండదు, దమ్ము ఉండదు, అంతసేపు పీల్చుకోవడానికి అన్ అనుకుంటే కనుక మీరు మీ టంగ్ని ట్విస్ట్ చేయొచ్చు అని అప్పర్ ప్యాలెట్కి కనుక టంగ్ని కనుక ట్విస్ట్ చేసి తీసుకోండి. మీరు ఎగ్జాక్ట్లీ మీ శ్వాస పైప్ చక్కగా ఓపెన్ అయ్యి మౌత్ దానికి అడ్డం పడకుండా చక్కగా క్లోజ్ చేసి డైరెక్ట్గా లంగ్స్లోకి వెళ్తుంది. అండ్ అక్కడి నుంచి రూట్ చక్రా దాకా చక్కగా తీసుకెళ్ళిపోండి. తర్వాత అన్నప్పుడు ఓపెన్ చేసి చక్కగా సెవెన్ కౌంట్స్. అగైన్ చెప్తాను, ఓ ట్విస్ట్ your tongue. దాంట్లో వన్, అక్కడి నుంచి seven counts. Okay, close your eyes. ఎందుకు క్లోజ్ చేయాలి అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ మొత్తం మైండ్లోకి రావాలి అంటే, మన బాడీలోకి రావాలంటే ఐస్ క్లోజ్ చేస్తే చాలా ముందు వచ్చేస్తాం. బయట ప్రపంచం నుంచి అటెన్షన్ తగ్గిపోతుంది, మన ఫోకస్ తగ్గుతుంది. Only coming to the center of focus me breathing అవ్వాలి. Seven, six, five, four, three, two, one and హా చేసిన ప్రతిసారి మీ డైఫ్రమ్ నుంచి హా can even sound, you can even make sound. Okay, so మీరు బెల్లీ బటన్ని పుష్ చేసి బయటికి ఎక్సేల్ చేయండి. This seven rounds చేయాలి, సెవెన్ టైమ్స్. ఇదే ముద్ర పెట్టుకొని ఈ ప్రాక్టీస్ మీకు అమేజింగ్గా అమేజింగ్ మీ రియాలిటీని మారుస్తుంది. My dear friends, this is nothingness. మీరు నథింగ్నెస్కి వెళ్ళగానే మీ హయ్యర్ సెల్ఫ్కి తెలుసు మీకు ఏం కావాలో. మళ్ళీ చెప్తున్నాను, హయ్యర్ సెల్ఫ్ ఏంటండి, లోవర్ సెల్ఫ్ ఏంటండి, మాకేం కనిపించట్లేదు. ఎస్ అండి, మనం కనిపించలేక ఇన్ని రోజులు లాజికల్ మైండ్తో కనిపించేదే రియాలిటీ అనుకుంటున్నాం. మనం human beings, half human half being. Being part కూడా మనలో ఉంటుందండి. హ్యూమన్తోనే నడిపించి ఇప్పుడు ఛాలెంజెస్ వచ్చినప్పుడు కాదు కాదు కాదు, నేను బీయింగ్ కూడా, నా థాట్స్ నా ఫీలింగ్సే ఇంపార్టెంట్. ఏదైతే వేసుకున్నానో అదే నేను చూస్తున్నాను ఎక్స్ప్రెస్ అయ్యే సినిమాలో. సో ఇప్పుడు నేను మార్చుకోవాలి అంటే ఫస్ట్ థింగ్ హార్ట్లోకి వెళ్ళిపోవాలి. The right హెమిస్ఫియర్లోనే మన ఇన్విజిబుల్ పార్ట్స్ అన్నీ ఉంటాయి. అంటే the creative mind ఉంటుంది, హయ్యర్ మైండ్ ఉంటుంది, సబ్ కాన్షియస్ మైండ్ హౌస్ అది. సో అందుకని మన హార్ట్ కూడా లెఫ్ట్ సైడ్ ఉంటుంది. So right hemisphere controls all the left side of the body. ఎడం వైపు ఉన్న బాడీని అంతా రైట్ హెమిస్ఫియర్, ఈ లెఫ్ట్ హెమిస్ఫియర్ కుడివైపు ఉన్న అంత బాడీ. అందుకనే లెఫ్ట్ హెమిస్ఫియర్ లాజికల్ మైండ్ ఉండడం వల్లే మనం ఎక్కువ కుడి చేత్తో రాస్తాము. Number two, point number two, ఈ రోజు నుంచి లెఫ్ట్ హ్యాండ్తో ప్రాక్టీస్ మొదలు పెట్టండి. అన్ని పనులు ప్రాక్టీస్ అంటే జస్ట్ పట్టుకోవడానికి, ఏది పట్టుకోవాలనుకున్నా బ్రష్ చేసుకోవాలనే the most easiest అందరం చేసేది, చాలా గుర్తుంటుంది. మార్నింగ్ బ్రష్ చేసుకోవడం లెఫ్ట్ హ్యాండ్ తోటి ప్రాక్టీస్ చేయండి. సో మీ రైట్ హెమిస్ఫియర్ యాక్టివేట్ అవ్వడం మొదలు పెడుతుంది. మీ ఫీల్డ్ చేంజ్ అవుతుంది, మీ మూడ్ స్వింగ్స్ మారుతాయి, నిద్ర ఎక్కువ వస్తుంది, బ్యూటిఫుల్గా నిద్ర హ్యాపీగా టైంకి పోతారు. అండ్ మీ ప్రాబ్లమ్స్కి solutions, people, situations, money just like that flow అవుతుంది. ఎందుకంటే we are powerful. Power మనలోనే ఉంది my dear friends, బయట లేదు, బయట లేదు, బయట ప్రపంచంలో ఏమీ లేదు. Don't waste your time. Eighty percent మన ఇన్నర్ వర్క్. ఇన్నర్ వర్క్ అంటే మన హార్ట్కి ఫస్ట్ కనెక్ట్ అవడం, లోపలున్న థింగ్స్ అన్నీ ఏవేమి ఉన్నాయో వాటికి ఒక రూపం ఇచ్చి, దానికి ఒక కలర్ ఇచ్చి వాటితో ఆడుకోవడమే, లవ్ పంపించి వాటిని హీల్ చేయడం, అదే ప్రాసెస్ my dear friends. నేను next twenty one days beautiful session తీసుకోపోతున్నాను. దానికంటే ముందుగా twentieth twenty first free sessions తీసుకుంటున్నాను. One session is for the beautiful money and మన లైఫ్, నార్మల్ డైలీ లైఫ్లో ఉన్న ఛాలెంజెస్ని ఎలాగా ఈ ప్రాసెస్ ద్వారా తీర్చుకోవచ్చు. Number two, second day twenty first మన యాన్సెస్ట్రల్ కర్మ ఎంత తీసుకొస్తాం, మన రూట్ చక్రాలో ఎలా ఉంటుంది. This is all information, very very important. ఎందుకంటే మన హార్ట్, మన ఎర్త్ ఆల్రెడీ హార్ట్ చక్రకు వెళ్ళిపోతుంది. మనం కనుక హార్ట్ చక్రాతో వైబ్రేట్ చేయకపోతే మనల్ని జస్ట్ విదిలిచ్చేస్తుంది. ఏదైతే డాగ్ ఫ్లీస్ని ఎలా విదిలిస్తుందో అలాగా మనం కనుక సేమ్ వైబ్రేషన్లో లేకపోతే, హార్ట్ తోటి వైబ్రేట్ అవ్వకపోతే మనల్ని కూడా విదిలిచ్చేస్తుంది హార్ట్, మన ఎర్త్ చక్ర, ఎర్త్ భూమి. సో మదర్ గాయా, ఏదైనా చెప్పండి పేరు. So very very important my dear friends. మనకి తెలిసిన వాళ్ళకి అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ చెప్పాలి. అందరం అందరం కలెక్టివ్గా భూమాతకి సేవ చేయాలి. మనం అందరం బ్యూటిఫుల్ లైట్ బీయింగ్స్గా హార్ట్ తోటి హార్ట్తోనే మనం వైబ్రేట్ అవ్వాలి. That is the, ఇంకా సోలార్ ప్లెక్సస్, ఈగో, నథింగ్, దాంతో పనే లేదు. మన లెఫ్ట్ లాజికల్ మైండ్తో పనే లేదు. So that is only to know ఏం జరుగుతుంది అని. సో రండి, చక్కగా ఫ్రీ క్లాసెస్కి రండి, అమేజింగ్ నాలెడ్జ్ తీసుకెళ్ళండి. ఇన్ కేస్ మీరు వర్క్ చేయాలంటే that's next twenty six twenty sixth నుంచి స్టార్ట్ అయ్యే ట్వంటీ వన్ డేస్లో జాయిన్ అవ్వచ్చు. That's not at a problem. But మీరు రండి ఫ్రీ ఫ్రీ క్లాసెస్కి. You will gain a lot of information. మీ గురించే, మన గురించే, మన గురించి మనకు తెలుసుకోండి ఇన్ఫర్మేటివ్ క్లాస్. ప్లీజ్ రండి. ఓకే, మర్చిపోద్దు. I'm sorry, please forgive me, thank you, I love you. Please ఇది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సో ఎవ్రీబడి, ఏజ్తో సంబంధం లేదు, జీరో నుంచి నైంటీ హండ్రెడ్ ఇయర్స్ వరకు హ్యాపీగా ఎవరైతే ఉన్నారో అందరూ వినాలి, అందరూ ఫాలో అవ్వాలి. దీనికి ఒక మ్యాజిక్ అక్కర్లేదు, దీనికి ఒక ఎక్విప్మెంట్ అక్కర్లేదు. బ్యూటిఫుల్ ఫైవ్ ఎలిమెంట్స్తో మనం ఎలా కనెక్ట్ అవుతాం, ఎలా కనెక్ట్ అవ్వాలి, దాంతో మన కంటికి కనిపించేవే. సో వాటితో కనెక్ట్ అవడం, మన ఫీల్డ్ని అద్భుతంగా మార్చి షిఫ్ట్ చేసుకోవడం, golden field. Okay, I'm sorry, please. Okay, thank you, I love you again. Keep smiling, keep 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 shifting. It's very easy. Okay, I'm sorry, please. Okay, thank you, I love you.